Да. सर आई गॉट इट सर हिंक मेरा फोर प्ले माने सी फोर प्ले किल पुछ स्वाइप रेटिंग चुरा सिंह नो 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 నో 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 సార్ నో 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 ఏంటి సార్ ఐ సారీ సారీ సార్ ప్లీజ్ తీసుకోండి సార్ పర్సన్ లో రేడికు లేకుండా తెలిసి మీకే డేంజర్ సార్ మ్యాన్ కెన్ ప్లీజ్ హోల్డ్ ఫర్ ఎ మినిట్ డేమ్ రైట్ సార్ రిచ్ తన దగ్గర ఉంది మధ్యలో అంతరాయం కలిగించుకో అంతరాయం కలిగించక ఎవరు ఎవరి కలిగించారు అంతరాయం అసలు నేను పడ్డ వేదన మీకే ఓకే ఓకే ఓకే

మళ్ళీ కలుద్దామా అర్థమైంది వద్దు ఐ థింక్ ఇట్స్ బెస్ట్ దిస్ వే కిషోర్ అమ్మాయిని జాగ్రత్తగా దింపేసిరా అసలే ఆలస్యమైంది ఎవరికి సార్ ఎవరికి దింపేసి వచ్చి పడుకోరా టూ డేస్ పడుకుంటా ఓ పాపా లాలి జన్మకి లాలి ఈయన టాట గురించి తెలుసుకోవాలంటే ఒక చిన్న కథ చెప్పాలి మా బాస్ లైఫ్ లో బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్ రీజన్ ఆయన ఫస్ట్ క్రష్ రోమా చీ పూమా చిచి సుమ హ్ అన్యా హ్ నాకు거든 చాలా నచ్చింది yes అ నువ్వేం చేస్తుంటా అబూమా భూమా కాదండి సు సుమ ఆ ఏదో ఒకట్లే గానీ ఏం చేస్తుంటావని నేను మెడిసిన్ చదువుతున్నానండి సర్జన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి నాకలా వైద్య వృత్తా మరి మా తమ్ముని చూసుకోవడానికి నీకు సమయం ఉండదు కదా అంటే నాకు అర్థం కాలేదు పోనీ నీకు వంట చేయడం వచ్చా ఉమా పోనీ బట్టలు ఉతుకడమైనా వచ్చా

మీరు మనుషుల రాక్షసుల ఎన్నో ఆశలతో అమ్మ ఇంటికి వస్తే అలా అవమానిస్తారా బుద్ధి లేదు నోర్మై నానా వంట కూడా ఏం నువ్వు నోర్మయ్య సంగీత సుమలో వంట మనిషిని చూడలేదు నా జీవిత భాగస్వామిని చూశాను అయినా ఆడవాళ్ళు పుట్టింది వంట చేయడానికి బట్టలు తుడడానికి ఆడవాళ్ళకి శత్రువులు ఆడవాళ్ళు మేం కాదు నీలాంటి వాళ్ళు ఉంటే మాకు తప్పదు మరి ఎప్పుడన్నా ఇంట్లో వంట చేసావా ఎప్పుడైనా ఇల్లు తుడిచావా నాన్న బట్టలు ఉతికావా రేపు వచ్చే అమ్మాయి అయినా ఇవన్నీ చెయ్యాలి కదా లేకపోతే కొంప కంపైపోద్ది చెప్పాడు పెద్ద వీరేశలింగం గారు దానికి నేను పని మనిషిని నాన్న తేరగా దొరుకుతారు మరి నేను నేర్చుకుంటాను నేనే చేసుకుంటాను అక్కర్లేదు ఇంకొక క్షణం నేను ఇంట్లో ఉండను వెళ్ళిపోతున్నాను అన్నయ్య శ్వేత ఎప్పుడైనా ఈ దుర్మార్గురాల మధ్య నువ్వు ఉండలేకపోతే నేనున్నాను నీకు నీ అన్నయ్య ఉన్నాడు చూసారుగా వీళ్ళే మా బాస్ ఫ్యామిలీ ఈమె పెద్దక్క ద బ్యాడ్ కాప్ ఏదైనా తిట్టి తిట్టి చంపేస్తారు ఈమె చిన్నక్క ద గుడ్ కాప్ అదే మ్యాటర్ ని ప్రేమతో చెప్పి చంపేస్తారు చంపటం మాత్రం కామన్ ఈమె చెల్లి చెల్లి అంటే మా బాస్ కి ప్రాణం తాతగారు ఫోటో పక్కన స్టైలిష్ గా ఉన్నారు కదా ఈయనే మా బాస్ నాన్న సదాశివరావు గారు మా బాస్ కి పన్నెండేళ్ళు ఉన్నప్పుడే చనిపోయారు మా బాస్ ఫాదర్ మదర్ హెడ్ ఆఫ్ ది ఫ్యామిలీ అంతా అమ్మే బట్టి గుడ్ లా ఎమోషనల్ గా అటాక్ చేయడం బ్యాడ్ లా బెదిరించడం రెండు వచ్చు అలా ఆ రోజు మా బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చేసారు ఆ రోజు అంటే ఆ రోజే కాదు అంటే ఆ రోజు మరీ గట్టిగా వర్షం పడింది అనమాట డిప్రెషన్ లో దేవదాస్ లా మారిపోయిన మా బాసు కాలేజీ కెమిస్ట్రీ ల్యాబ్ లో కూర్చొని ఏం చేస్తున్నారో చూడండి ఎగ్జాక్ట్లీ అప్పుడే మా బాస్ తనలో ఉన్న గ్రేట్ టాలెంట్ ఏంటో తెలుసుకొని పర్ఫ్యూమర్ అయ్యారు రాజీవ్ కి ఈ రిసెప్షన్ రోజు ఫ్రెండ్స్ సమర్పిస్తున్న పాట ఇది మా బాస్ నెక్స్ట్ టర్నింగ్ లైల్లా ఆగండి ఆగండి ఆ లాంగ్వేజ్ డబ్బింగ్ చెప్తాను నమస్కారం శామ్ అదేమిటంటే మరి నా పేరు ఇజబెల్లా నేను నీ స్నేహితురాలు శిరీషకి ప్రాణ స్నేహితురాల్ని నువ్వు చాలా మధురమైన వ్యక్తివని తెలిసింది నీకు ఇష్టమైతే ఎప్పుడైనా ఓ కిన్నెర కాఫీ తాగుదామా ఇంతకన్నా ఏం లేదు అనవసరంగా ఎక్కువ ఆలోచించకు సార్ ఐ లవ్ యు నో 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 ఐ లైక్ యు ఐ లైక్ యు ఓసే అత బొనిత అది ఈ మధుర క్షణం నుంచే మా బాస్ నిర్ణయించుకున్నారు బంధాలు అనుబంధాలు బుల్షిట్ అని అమ్మాయిలకి పడాలి కానీ ప్రేమలో పడకూడదని అప్పటి నుంచి ఇప్పటి మా బాస్కి ప్రతిరోజు ప్రతి రాత్రి వసంత రాత్రి